అందోల్ నియోజకవర్గం టేక్మాల్ మండల కేంద్రం సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి విష జ్వరాలు వస్తున్నాయి. కావున ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ప్రైవేట్ దవాఖానకు వెళ్లకుండా ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాలకు వచ్చి బ్లడ్ శాంపిల్స్ను ఇచ్చి వెళ్ళండి. దాంట్లో ఏ విధమైన జ్వరం వచ్చిందనేది తెలిసిన తర్వాత వాటితోటి ఇంజెక్షన్లు, మందులు అందజేయడం జరుగుతుంది. కావున నీళ్లను ఎప్పటికప్పుడు గోరువెచ్చగా చేసుకొని తాగాలి. చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. మన చుట్టుపక్కల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్లాస్టిక్ టైర్లలో నీటిని నిల్వ ఉంచుకోకుండా చూడాలి. వాటిలో ఎక్కువగా దోమలు నివసిస్తాయి. వాటి లావా ద్వారా సీజనల్ వ్యాధులు అనేటువంటివి వర్షాకాలంలో ఎక్కువగా ఏర్పడతాయి. దాని ద్వారానే డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా వంటి జ్వరాలు వస్తాయి. కావున వీటి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని హెల్త్ ఇన్స్పెక్టర్ ఆఫీసర్ సుగుణాకర్ తెలియజేశారు.
ఏ వ్యాధులు ఉన్నా ప్రైవేట్ డాక్టర్స్ దగ్గరికి వెళ్లకుండా తప్పకుండా ఆరోగ్య కేంద్రానికి వచ్చి సరి అయిన ట్రీట్మెంట్ తీసుకోగలరని ప్రజలకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఆశా కార్యకర్తల చేత ఇంటింటికి వెళ్ళి జ్వరం ఉన్న అనుమానిత కేసులకు సర్వే చేయడం జరిగింది. అట్టి కేసులన్నింటినీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి పంపించి ఇక్కడ వైద్యాధికారిచే పరీక్ష చేయించబడి రక్తపూతలు నమూనా రక్తపూతలను స్వీకరించి హబ్కు పంపించడం జరుగుతుంది. 24 గంటల లోపలనే వచ్చిన రిజల్ట్స్ను బట్టి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వ్యక్తిగతంగా వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరముల పరిశుభ్రతను పాటించాలని ప్రజలకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంటి ముందు ఆవరణలో మురికి కుంటలు కానీ దోమలు నిల్వ ఉండకుండా, నీరు నిలవకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలని, వేడి వేడి ఆహార పదార్థాలని భుజించాలని, కాచి చల్లార్చి వడగట్టిన నీటినే వాడవలెనని మరియు క్లోరినేషన్ చేసిన నీటినే వాడవలెనని ప్రజలకు ఆరోగ్య విద్య ద్వారా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం టేక్మాల్లో పనిచేస్తున్న ఆరోగ్య సిబ్బంది అందరూ పాల్గొన్నారు.